ఆంధ్ర న్యూస్ ఛానల్ కి స్వాగతం సుస్వాగతం ఈ రోజు ముఖ్య గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో నీలా బోజి బాబు మీడియా సమావేశం తెలుగుదేశం పార్టీ దివ్యాంగుల ప్రధాన కార్యదర్శి ధన్యవాద సభ్యు గురించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో దివ్యాంగులకు అర్హతను బట్టి ఆరు వేల రూపాయలు పదివేల రూపాయలు పదిహేను పెన్షన్ ఇవ్వడం జరిగింది దీనికి కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేశారు భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్ మాత్రమే అగ్రగామిగా ఉంది రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ లో వృద్ధులు వితంతులకు పెన్షన్లు ఒకేసారి రూపాయలు పెంచడం జరిగింది విశాఖపట్నంలో ఇరవై దివ్యాంగులకు క్రీడా మైదానం ఇవ్వడం జరిగింది ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు పూతోట సునీల్ ఆంథోని రాష్ట్ర దివ్యాంగుల అధ్యక్షులు కాసుమల్లా శ్రీనివాసు

అదే విధంగా మరి వీళ్ళకి వృద్ధులకు వీళ్ళకు కూడా నాలుగు వేల రూపాయలు పెంచడం జరిగింది దీనికి మేము ధన్యవాద సభ పెట్టుకోవాలని చెప్పేసి మేము దీన్ని నిర్ణయించుకోవడం జరిగింది అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు మా దివ్యాంగుల కోసం విశాఖపట్నంలో ఇరవై ఎకరాల్లో రెండు వందల కోట్లతో దివ్యాంగుల ప్రాంగణం స్టేడియం కట్టడం జరుగుతుంది అంతేకాకుండా ఆయన మరి అధికారులకు వచ్చిన తర్వాత మరి మా పెన్షన్ ని ఆరు వేలు పెంచే కాకుండా రెండు వేల పద్నాలుగులో పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్ ఉన్నప్పుడు కూడా మరి రాష్ట్రం విడిపోయి కుర్చీ లేదు అదే పరిస్థితుల్లో ఉన్నప్పుడు బస్సులో ఉండి పాలిస్తూ మాకు ఐదు వందలు ఉంటాయి పెన్షన్ ని ఆ రోజు మూడు వేలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడిని ఈ రోజు మూడు వేల నుంచి ఒక్కసారి ఆరు వేలు చేసిన ఘనత అయింది అని చెప్పేసి తెలియజేసుకుంటూ అదే విధంగా ఈ రోడ్లు ఈ రాష్ట్రంలో రోడ్లు కూడా బ్రహ్మాండంగా వేయడం జరుగుతుంది గొంతలు పడే రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి మరి ముఖ్యమంత్రి అయిన సార్ ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా రాష్ట్రాన్ని అనేక విధాలుగా ఇబ్బంది పడడం జరిగింది దివ్యాంగులకి మాకు చంద్రబాబు నాయుడు గారు పెంచిన పెన్షన్ తప్ప రాష్ట్రంలో మాకు ఏం చేయలేదు మరి చేయలేదు కాబట్టి మేము దివ్యాంగులకి చంద్రబాబు నాయుడు గారు ఒకటే కోరుకుంటున్నాం తమిళనాడులో ముఖ్యమంత్రి స్టాలిన్ గారు అందరికి దివ్యాంగులందరికీ కూడా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి చట్టసభలో ఐదు శాతం కల్పించాలని తీర్మానం చేయడం జరిగింది అదే విధంగా ఒరిశాలో కూడా దివ్యాంగులకి చట్టసభల్లో రాజకీయ విషయం కలిపి జరిగింది అదే చంద్రబాబు నాయుడు గారు ఓట వినియోగించుకున్నాం అయ్యా ఈ రాష్ట్రంలో మేము పదకొండు లక్షల మంది ఉన్నాము ఈ రాష్ట్రంలో మేము ఇప్పటివరకు కూడా పదకొండు లక్షల మంది ఉంది మాకు ఏ విధమైన రాజకీయ హక్కులు లేవు కాబట్టి దయచేసి మీరు కూడా రేపు పంచాయతీ ఎలక్షన్ రాబోతాయి అదేవిధంగా మున్సిపల్ ఎలక్షన్ రాబోతాయి కార్పొరేషన్ ఎలక్షన్ రాపోతాయి కాబట్టి మాకు కూడా చట్టసభల్లో రాజకీయ రేషన్ కల్పించాలని చెప్పేసి ప్రతి దివ్యాంగులు కూడా ఇళ్ల స్థలం స్థలం కల్పించి మీరే ప్రభుత్వమే ఇల్లు నిర్మించాలని అదేవిధంగా సర్దుకున్న మన నిరుద్యోగులకు మరి బ్యాంకుల పోస్టులు ఇవ్వాలని చెప్పేసి ఈ అనేక సంక్షేమ పథకాల్లో దివ్యాంగులకు ఐదు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి కల్పిస్తా చెప్పేసి మేము తెలుగుదేశం పార్టీకి మరి చేసిన అభివృద్ధి కార్యక్రమాలకు చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్ గారికి లోకేష్ గారికి ధన్యవాద సంతో చేయడం జరిగింది ఈరోజు ఈరోజు రాష్ట్రంలో వికలాంగులకు దివ్యాంగులకు ఆరు వేల పెన్షను పడక మీద ఉన్నటువంటి వ్యక్తులకు పదహైదు వేలు పెన్షన్ ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడికి కుటుంబ ప్రభుత్వానికి దక్కుతుంది దానికి ఈరోజు విజయవాడలో ప్రెస్ క్లబ్లో రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులతో కలిసి ఈ కార్యక్రమంలో నేను పాల్పంచుకోవడం జరుగుతుంది నా పేరు మల్లె ఫేట్ రాజ్ రాష్ట్ర దివ్యాంగుల గౌరవ అధ్యక్షుడిని నేను స్వతహా దివ్యాంగుని కాదు కానీ దివ్యాంగులపై ప్రేమ కొద్ది నేను వారు ఇచ్చినటువంటి గౌరవాన్ని పొందుతూ గతంలో ఎన్నికలకు ముందు మేము ఆదో నుంచి కర్నూలు దాకా వంద కిలోమీటర్లు పోరుబాట యాత్ర చేయడం జరిగింది ఆ పోరు బాట యాత్రలో వేలాది మంది నాతో పాటు పాల్గొన్నారు కర్నూలు మెయిన్ సెంటర్లో ఆ రోజు వీటినాడు మీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మేము అడిగాము ఆరు పెన్షన్ వికలాంగులు పెంచమని కానీ వైఎస్ఆర్ గవర్నమెంట్ మేము పెంచలేకపోతున్నామని చెప్పారు కానీ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అయితే మీ లోకేష్ బాబు అయితే మాకు ఖచ్చితంగా ఆ ఆరు పెన్షన్ పెంచుతామని చెప్పడం జరిగింది అది మేనిఫెస్టో కూడా పెట్టడం జరిగింది దాన్ని బట్టి మేము సంతోషించి ఈరోజు రాష్ట్రంలో పదమూడు లక్షల మంది దాకా ఉన్నటువంటి దివ్యాంగులందరూ వేసే టీడీపీకి ఓట్లేయడం జరిగింది జనసేనకు బీజేపీకి ఓట్లేయడం జరిగింది తద్వారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో మేనిఫెస్టోలో పెట్టిన పరంగా గెలిచిన మొదటి నెలలోనే దివ్యాంగులకు అంతా రాష్ట్ర వ్యాప్తంగా ఆరువేలు పెంచడం ఇవ్వడం చాలా సంతోషము దేశంలో ఎక్కడ లేనటువంటి ఆరువేలు పెన్షన్ దివ్యాంగులకి ఇవ్వడం చాలా సంతోషకరం ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ ఏవి బులెటిన్ విశేషాలు చూస్తూనే ఉండండి ఆదాం